పశ్చిమ గోదావరి భీమవరంలో శ్రీ సోమేశ్వర జనార్దన స్వామి ఆలయం భక్తులతో కిటకిటలాడుతోంది. మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు, పూజలు నిర్వహించారు. స్వామివారి దర్శనం కోసం భక్తులు భారీగా తరలివస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆలయ అధికారులు భారీ ఏర్పాట్లు చేశారు.
అందరికీ కూడా ఆ స్వామివారి ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటూ, ముఖ్యంగా మీడియా సిబ్బంది, ఎందుకంటే భక్తి అనేది ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి భక్తి భావం ద్వారా సేవాభావం, అలాగే ధర్మ మార్గాన్ని అనుసరించడానికి ప్రత్యేకంగా మీరందరూ కూడా అన్ని మీడియా సంస్థలు అలాగే మీడియా సిబ్బంది కూడా ఈ యొక్క పర్వదినాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి కృషి చేస్తున్న మీ అందరికీ కూడా ఆ స్వామివారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, ముఖ్యంగా పంచారామ క్షేత్రమైన సోమేశ్వర స్వామి ఆలయం చరిత్ర అందరికీ, దేశ ప్రజలకి అందరికీ కూడా తెలిసిందే. ఎందుకంటే ఈ పంచారామ క్షేత్రాన్ని దేశం నలుమూలల నుంచి కూడా వచ్చి అనేక మంది సోమేశ్వర స్వామిని దర్శించుకుంటూ ఉండటం జరుగుతుంది. ముఖ్యంగా కార్తీక మాసంలో పంచారామ క్షేత్రాలు అన్ని కూడా దర్శించుకోవాలని యాత్రలుగా బస్సులు మీద భక్తులందరూ కూడా రావడం కూడా తెలుసున్న విషయమే. ప్రతి ఒక్కరికి కూడా ఆ స్వామివారి ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటూ, ముఖ్యంగా మీడియా సిబ్బంది, ఎందుకంటే భక్తి.
ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం గునుపూడిలో వేంచేసినటువంటి శ్రీ సోమేశ్వర జనార్దన స్వామి వారి దేవాలయంలో ఆ యొక్క పరమశివుని దర్శించుకోవడం జరిగింది. ఈ యొక్క దేవాలయం పంచారామ క్షేత్రాల్లో ఒకటైనటువంటి పంచారామ దేవాలయం. ఈ దేవాలయం చంద్ర చంద్రుడితోటి ప్రతిష్ఠించబడినటువంటి దేవాలయంగా పురాణాల్లో చెబుతా ఉంది. కనుక ఇది చాలా విశిష్టమైనటువంటి దేవాలయం కనుక భక్తులందరూ కూడా ఈ రోజున ఆ యొక్క పరమశివుని దర్శించుకోవడం జరుగుతుంది. మేము కూడా ఈ రోజున ఉదయం ఇక్కడ దర్శించుకోవటం, అలాగే ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతోటి ఎటువంటి ఇబ్బందులు లేకోకుండా, ఎటువంటి కరువు కాటకాలు లేకోకుండా, ప్రకృతి వైపరీత్యాలు లేకోకుండా ఈ రాష్ట్ర ప్రజల్ని ఆ భగవంతుడు కాచి కాపాడాలని, అలాగే ముఖ్యంగా మా భీమవరం ప్రాంతాన్ని చక్కగా అభివృద్ధి చేసి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రజలందరూ కూడా కులాలు, మతాలు, ప్రాంతాల విభేదాలు లేకుండా సమైక్యంగా జీవించేటటువంటి మనసు అందరికీ కలిగించాలని చెప్పి భగవంతుని.